అందరికీ నమస్కారము, శుభ సాయంత్రము. గత రెండు రోజులుగా సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాను,
పోటాపోటీకి మెగాటి మెగాటి ఐదులు
ఒక టీవీ ఆర్టిస్టు అంటే ఆయన ఆయన కార్యక్రమాలు బిత్తిరి సత్తి అంటారు.
ఇరవై ఇరవై అయితే కొంచెం
ఆయన కార్యక్రమాలు చాలా బాగుండేవి, అందరూ ఆదరించేవాళ్ళు.
ఇలా ఓపెన్ చేస్తే ఆరు వేలు మెజార్టీ
అయితే ఒక వీడియోలో ఆయన భగవద్గీతను అపహాస్యంగా వాడుతూ ఆ భగవద్గీత చదవడము కొంతమంది హిందువులకు నచ్చలేదు, నాకు కూడా నచ్చలేదు.
వాళ్ళే పని వన్ బై వన్ లేకుండా వాళ్ళే వాళ్ళదే ఫస్ట్ రెండు
ఎందుకంటే మనకు అతి పవిత్రమైన భగవద్గీత, మహాభారతం, రామాయణము ఇటువంటి హిందూ మత గ్రంథాలను మోడర్నైజ్ చేయాలా, మోడర్న్ భాషలో సామాన్య ప్రజలకు ఉపయోగం పడేలా మాట్లాడతాను అంటే అది తప్పు.
మళ్ళీ
అది ఎందుకంటే మనకు భగవద్గీతలో శ్లోకాలు ఏ విధంగా రాశారో అదే విధంగా చదవాలి. ఈ విధంగా బిత్తిరి సత్తి గారికి ఎంతోమంది ఫ్యాన్లు ఉన్నారు, అలియాస్ రవికుమార్ గారికి ఇంత పేరు తెచ్చుకొని కూడా ఒక చిన్న తప్పు అంటే భగవద్గీతను అపహాస్యం చేసుకుంటా ఈ విధంగా వీడియో చేసి ఆడియన్స్ను అట్రాక్ట్ చేస్తా అంటే అది తప్పండి. దయచేసి మీరు ఇటువంటివి ఫ్యూచర్లో చేయకూడదని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.